గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియం వేదికగా ఈ నెల ఎనిమిదిన జరగనున్న TUCI మహాసభలను విజయవంతం చేయండని కార్మిక వర్గానికి TUCI రాష్ట్ర కమిటీ సభ్యులు తోకల రమేష్, గుజ్జుల సత్యనారాయణ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్యమాలకు పోరాటాలకు నిలయంగా ఉన్న గోదావరిఖని ప్రాంతంలో యు రాములు లాంటి నేతలు ఎన్నో కార్మిక ఉద్యమాలను నిర్మించారని, అలాంటి గడ్డపై TUCI మొట్టమొదటి మహాసభను నిర్వహించుకోవడం జరుగుతుందని వెల్లడించారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం కార్మిక వర్గానికి తీవ్ర నష్టం చేకూరుస్తూ వస్తున్నాయని, కేంద్రంలో మోడీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని కట్టుబానిసలుగా మార్చాలని చూస్తే, రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వ కాంట్రాక్టు కార్మికుల జీవోలను గెజిట్ చేయకుండా వారి జీతభత్యాలు పెరగకుండా అడ్డుపడుతుందని ఆరోపించారు. కార్మిక వర్గం వీటిని ఎదుర్కోవడానికి బలమైన ఉద్యమాలను నిర్మించుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
గని కార్మికులు, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, బసంత్ నగర్లలో పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత రంగ కార్మిక వర్గం ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి కానీ ఎప్పుడుగా దిక్సూచిగా నిలిచినటువంటి కేంద్రం, పోరాటాలకు నిలయంగా ఉంది. ఈ ప్రాంతంలో Trade Union Centre of India C P I M L Mass Line Prajapantha అనుబంధంగా పనిచేస్తున్నటువంటి TUCI పెద్దపల్లి జిల్లా ప్రథమ మహాసభను ఎనిమిదవ తేదీన గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోబోతా ఉన్నది. ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి comrade you you Ramulu, Kudurpaka Kumaraswamy, comrade మొండన్నల లాంటి ఎంతోమంది అమరులు ఈ జెండా కోసం, ఈ కార్మిక వర్గం కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. వారి ఆశయాల వెలుగులో మరింతగా కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించేటువంటి క్రమం లోపట ఈ పెద్దపల్లి జిల్లా ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈనాడు దేశంలో కార్మిక వర్గం పైన కత్తి వేలాడుతున్నటువంటి ఈ నేపథ్యంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి కార్మిక వర్గాన్ని కట్టుకు బానిసలుగా చేసేటువంటి ప్రయత్నంలో మోడీ ప్రభుత్వం అత్యంత వేగంగా కదులుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గమంతా కూడా ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉన్నది.
మోడీ ప్రభుత్వం అయినా, ఇక్కడ మన స్టేట్లో రేవంత్ గారి ప్రభుత్వం అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కార్మిక ఉద్యమానికి చాలా నష్టం చేస్తారు. ఇప్పుడు పది సంవత్సరాలు మన కేసీఆర్ ప్రభుత్వం జీవోలను పెంచలేదు, పెంచుతా పెంచుతా అని పెంచలేదు. ఇప్పుడు సంవత్సరంన్నర అయినా కూడా రేవంత్ సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఏ జీవోను సడలించి పెంచలేదు. దుర్మార్గమైన చర్య. ఎందరో ఆశా కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కొంత జీతాలైనా పెరుగుతాయని, జీవోలైనా పెంచుతారని ఆశకు చూశారు. అట్లా చూ దానికి నిరాశ చేశాడు. ఈ రెండు ప్రభుత్వాలు, మోడీ ప్రభుత్వం అయినా కే కేసీఆర్ రేవంత్ ప్రభుత్వం అయినా కార్మికులకు ఒరగబెట్టేది లేదు. కార్మిక ఉద్యమాలు తప్ప కార్మికుల బతుకులు మారాయి. అందరూ కలిసి ఉద్యమించి వాళ్ళ వేతనాలు పెంచుకోవాలి. అందులో భాగంగా మన టీయూసీ ప్రజాపంథ మాస్ లైన్ ప్రజాపంథ అనుబంధ సంస్థ టీయూసీ ప్రథమ సభ ఇక్కడ ఎనిమిది తారీఖు నాడు మన ప్రెస్ క్లబ్లో జరుగుతుంది.
ఈ మీడియా సమావేశంలో TUCI నాయకులు ఆడపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, వైకుంఠం శంకర్, రాయమల్లు, పెండ్యాల ఓదేలు తదితరులు పాల్గొన్నారు.